ఇవన్నీ రియల్ రూపీసా? వెయిట్ లెస్ ఉన్నాయి, అసలు వెయిట్ లేవు. మీకు ఇక్కడ ఈ ఈ కలర్ కాకుండా వేరే కలర్ కావాలన్నా వాళ్ళు కస్టమైజ్ చేసిస్తారనమాట. నెక్స్ట్ ఈ ముత్యాల సెట్ అయితే ఇంకా నాకు అన్నిటికన్నా చాలా బాగా నచ్చిందండి. Hi hello friends, welcome back to my channel. ఈ రోజు అయితే నాంపల్లి దగ్గర ఉన్న బ్యాంగిల్ హౌస్ కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే బ్యాంగిల్స్ అండ్ బీడ్స్ చైన్స్ మాత్రం ఫేమస్ అన్నమాట. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు వెళ్ళి చూద్దాం ఎలా ఉన్నాయి.
ఇవన్నీ lock bangles, Hyderabadi special. Necklaces అంటే డిజైనర్ నెక్లెస్ ఉంటాయి. ఇంకా ఇది మొత్తం హ్యాండ్మేడ్ జ్యువెలరీ.
ఓకే, మీరు ఆర్డర్స్ పైన చేస్తారా?
మిషన్ మీద ఆర్డర్స్ పైన కూడా చేస్తాం. నార్మల్ రెడీలో సిల్వర్లో కావాలంటే.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక్కడ మోడల్స్ చూద్దాం. ఇవన్నీ సిల్వర్ బేస్డ్ జ్యువెలరీ అంట. ఇది చాలా అంటే చాలా బాగున్నాయి. ఫస్ట్ అయితే ఇది ruby necklace.
ఇది ruby
ఇవన్నీ రియల్ రూపీసా?
fifteen thousand five hundred.
Fifteen thousand five hundred. ఇవన్నీ రూపీస్, హ్యాంగింగ్ రూపీస్ ఇచ్చారనమాట. లాకెట్ చూడండి చాలా బాగుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయి. వెయిట్ లెస్ ఉన్నాయి, అసలు వెయిట్ లేవు. ఇవైతే చాలా బాగున్నాయి. మెరూన్ కలర్ డ్రెస్ వేసుకున్నా, మెరూన్ కలర్ పెట్టుకున్నా కూడా చాలా హైలైట్ గా కనిపిస్తుంది. డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూస్తున్నారు కదా, ఇయర్ రింగ్స్ కూడా ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి చూడండి. నెక్స్ట్ అయితే పింక్ కలర్ బీడ్స్ అన్నమాట. ఇక్కడ వచ్చేలకి లాకెట్ చాలా బాగుంది. Three three by fourth model ఉందన్నమాట. లాంగ్ హారం కాకుండా షార్ట్ గా వస్తుంది. ఇదేమో త్రీ బై ఫోర్త్ వస్తుంది. దీని లాకెట్ అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా హైలైటింగ్ గా ఉన్నాయి. ఈ షాప్ లో ఇప్పుడు చూపించేవన్నీ సిల్వర్ బేస్డ్ జ్యువెలరీనేనండి. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేలేకి ఇది కృష్ణ జ్యువెలరీ అన్నమాట. మధ్యలో గాడ్ కృష్ణ, ఇటువైపు అయితే పీకాక్స్ వచ్చాయన్నమాట. కింద బీడ్స్ మాత్రం ఇవన్నీ రియల్ బీడ్స్ అండి, గోల్డ్ లో యూజ్ చేసే బీడ్స్ అన్నమాట. అందుకే ఇవి కొంచెం కాస్ట్లీ ఉంటుంది, సిల్వర్ బేస్డ్ కాబట్టి. నెక్స్ట్ ఇది వచ్చేలేకి గ్రీన్ బీడ్స్ వచ్చాయండి. అబ్బా చాలా అయితే చాలా బాగుంది. లాకెట్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మధ్యలో ఫ్లవర్ వచ్చింది, కింద బీడ్స్ వచ్చాయన్నమాట. వీటిని ప్రీషియస్ బీడ్స్ అంటారు, అందుకే ఇవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి. సేమ్ ఇదే మోడల్ వీళ్ళైతే గోల్డ్లో చేసిస్తారంట. జస్ట్ డిస్ప్లే కోసం పెట్టారు. నాకైతే మోడల్స్ చాలా బాగా నచ్చి ఈ వీడియో చేస్తున్నాను.
షార్ట్ హారం చూసాము, లాంగ్ హారం చూసాము. ఇప్పుడు ఇదైతే నెక్ మోడల్ అన్నమాట. ఇవి కూడా రియల్ పర్ల్స్, ఇవన్నీ కాస్ట్లీ పర్ల్స్ అండి. సిల్వర్ బేస్డ్ jewellery అన్నీ ఈ షాప్లో అన్నీ ఇలాగే ఉంటాయి. సిల్వర్ బేస్డ్ jewellery మామూలు దొరకవు. అటు ఇటు ముత్యాలు వచ్చి మధ్యలో వేరే కలర్స్ వచ్చాయి. మీకు ఇక్కడ ఈ ఈ కలర్ కాకుండా వేరే కలర్ కావాలన్నా వాళ్ళు కస్టమైజ్ చేసిస్తారనమాట. నెక్స్ట్ ఈ ముత్యాల సెట్ అయితే ఇంకా నాకు అన్నిటికన్నా చాలా బాగా నచ్చిందండి. లాకెట్ చూస్తున్నారా, చాలా బాగుంది. అసలు గోల్డ్ అంటే నమ్ముతారు, ఎంత బాగుంది. కెమెరా ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బయట మాత్రం అసలు చాలా బాగుంది. గోల్డ్ అంటే నమ్మేస్తారండి. ఈ సిల్వర్ బేస్డ్ జ్యువెలరీని కింద అయితే హ్యాంగింగ్స్ వచ్చాయి. హ్యాంగింగ్స్ కూడా మళ్ళీ బీడ్స్ వచ్చాయి అన్నమాట. ముత్యాలతో పాటు గ్రీన్ బీడ్స్ కూడా వచ్చాయి. ఇయర్ రింగ్స్ చూడండి, చాలా అంటే చాలా హైలైట్ గా ఉంది. నాకైతే దీన్ని చూస్తే అసలు పెట్టుకోకుండా ఉండలేను అనిపిస్తుంది. ఇది పెట్టుకొని చూస్తాను నేను, మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో.
ఈ వీడియో కానీ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి. షేర్ మాత్రం తప్పనిసరిగా చేయండి. Thank you friends, thanks for watching.